కట్టిస్తుంది అనుకోర్రి. ఆ చూడలాగో కేసీఆర్, కేటీఆర్లవి తీవ్రమైన నేరాలు. ధరణి పోర్టల్, ఓఆర్ఆర్, ఫార్ములా ఈ రేసు విషయాల్లో వారికి ఏ శిక్ష విధించాలి? దొంగలు వచ్చారు దొరక్కండి అని అంటుండు ఇక్కడ. చూడొచ్చు ముఖ్యంగా. మరి ఇంకొక ఘోరమైన వార్త ఉన్నది. ఇలా గ్యాస్ ట్యాంకరు ట్రక్కు డి జైపూర్ మంటల్లో చిక్కుకొని 11 మంది దుర్మరణం. 5 రోజుల్లో 18.43 లక్షల కోట్ల సంపద ఆవిరి. స్టాక్ మార్కెట్ చూడులని స్టాక్ మార్కెట్ ఇంట్లో మన్ను పోయా దుబ్బోయ కాలికూల. అబ్బా, స్టాక్ మార్కెట్ ఎంత ఘోరం ఉన్నదో చూడుర్రి. 18.43 లక్షల కోట్ల సంపద ఆవిరి. పాలమూరు డిపిఆర్ వెనక్కి చూడొచ్చు ఇక్కడ. మరి వార్దా కాళేశ్వరం అదనపు టీఎంసీని సైతం అభ్యంతరాలు నివృత్తి చేయకపోవడంతో సిడబ్ల్యూసి నిర్ణయం. ఓం ప్రకాష్ చౌటాలా కన్నుమూత అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. సభలో రభస, ఫార్ములా ఈ రేసుపై చర్చకు బారాస పట్టు. మార్షల్లు నెట్టేసి పొడియం వైపు తీసుకెళ్లిన బారాస సభ్యులు పలుమార్లు సభాపతికి విన్నపించిన ఆగని నినాదాలు. మరి ఈ రేసుపై అసెంబ్లీలోనైనా బారాస కార్యాలయంలోనైనా చర్చకు సిద్ధం. ఓఆర్ఆర్ను అమ్మేసి ఆ సొమ్మును ఎవరికి పంచుకున్నారో తేల్చేందుకు విచారణ. అర్ధరాత్రి భూములు రిజిస్ట్రేషన్లపైన దర్యాప్తు చేయిస్తాం. సభలో భూభారతిపై చర్చ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. చూడొచ్చు. రాష్ట్రంలో 10 ఏళ్ల బారాస పాలనలో ప్రజల సొమ్ము దోపిడీ, ఆర్థిక విధ్వంసం జరిగాయని, వారి భూభాగాతాలు అక్రమాలు బయటపడకుండా ఉండే అసెంబ్లీలో సమావేశాన్ని సాగనీయకుండా ఆ పార్టీ అడ్డుకుంటుందని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. Dharani portal, outer ring road, formula E race విషయంలో కేసీఆర్, కేటీఆర్లు చేసినవి తీవ్రమైన నేరాలని, వారికి ఏ శిక్ష విధించాలని ఆయన ప్రశ్నించారు. ఫార్ములా ఈ రేసుపై అసెంబ్లీలోనే కాదు బారాస కార్యంలో అయినా సరే చర్చకు సిద్ధమని ఆయన ప్రకటించారు. ఈ రేసులో చెల్లించింది 55 కోట్లు కాదని 600 కోట్లు ప్రజల సొమ్మును చెల్లించే ప్రయత్నం జరిగిందని, తాను జాగ్రత్తగా వివరించడంతో వ్యవహారం బయటపడి ఆగిందని అన్నారు. భూభారతిపై చర్చ సందర్భంగా అసెంబ్లీలో శుక్రవారం ఆయన మాట్లాడారు. చూడొచ్చు. కేటీఆర్పై ఈడీ కేసు. ఐఏఎస్ అరవింద్ కుమార్ విశ్రాంతి సిఈ బిఎన్ఎల్ రెడ్డి పైన ఫార్ములా ఈ రేసు వ్యవహారంలో కీలక పరిమాణం. ఫీమా ఉల్లంఘనపై దృష్టి సారించనున్న కేంద్ర దర్యాప్తు బృందం. ఫార్ములా ఈ రేసు వ్యవహారంలో కీలక పరిమాణం చోటు చేసుకోనుంది. విదేశీ సంస్థల నిధులు బదిలీ చేయడంతో అధికార దుర్వినియోగం జరిగిందనే కోణంలో తెలంగాణ అవినీతి నిరోధక శాఖ ఏసీబీ దర్యాప్తు చేస్తున్న క్రమంలో ఎన్ఫోర్స్మెంట్ ఈడీ డైరెక్టరేట్ రంగంలోనికి దిగింది. ఏసీబీ ఎఫ్ఐఆర్లో మరి ఇక్కడ చూడొచ్చు, 30 వరకు అరెస్టు చేయొద్దు అని ఇక్కడ చూడొచ్చు. ఈ రేసు వ్యవహారంలో కేటీఆర్పై దర్యాప్తు కొనసాగించవచ్చు హైకోర్టు. 27న తదుపరి విచారణ. ఏసీబీ దానకిషోర్లకు నోటీసులు అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా మరి ఇక్కడ చూడరు, ఫార్మా ఈ రేసు వ్యవహారంలో ఏసీబీ కేసు నమోదు చేసిన మాజీ మంత్రి కేటీఆర్ శుక్రవారం హైకోర్టులో ఊరట లభించింది. ఎఫ్ఐఆర్లో కొన్ని ప్రాథమిక అంశాలు లోపించాయని, కేసు సంబంధించిన ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పందాలను పరిశీలించాల్సి ఉందని న్యాయస్థానం పేర్కొంది. ఇక్కడ చూడొచ్చు. పాలము మరి ఓం ప్రకాష్ చౌటాలా కన్నుమూత అని మరొక వార్త కూడా ఇక్కడ. వైకుంఠ ఏకాదశి దర్శన వసతి కోటా తేదీల విడుదల. తిరుమలలో రాజకీయం వ్యాఖ్యలు చేస్తూ ఉపేక్షించం. తెలంగాణ నేతపై చర్చలకు తెదేపా చైర్మన్ ఆదేశం. మార్గదర్శితో కలల సాకారం. హైదరాబాద్ యూరోపియన్ క్యాంపస్ ఏర్పాటు ఆసక్తి. రాష్ట్రంలో మరో వ్యవసాయ కళాశాల హుజూర్నగర్ నియోజకవర్గంలో మఠంపల్లిలో ఏర్పాటు ప్రభుత్వ నిర్ణయం. రూపాయలు 2.50 లక్షల కోట్లకు ఇవ్వండి. రాష్ట్రాలు ఏటా మూలధన వ్యయాన్ని పెంపునకు సహకరించాలి. కేంద్ర ముందస్తు బడ్జెట్ సమావేశంలో ఉప ముఖ్యమంత్రి భట్టి సూచన. ఎమ్మెల్సీ అభ్యర్థులకు డిగ్రీ సంఘం మద్దతు అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. మరిన్ని కరుణామయుడు శత వసంతాల నిలయం 100 ఏళ్ళు పూర్తి చేసుకున్న మెదక్ చర్చి రేపటి నుంచి ప్రత్యేక కార్యక్రమాలు అని ఇక్కడ చూడొచ్చు. సిఎస్కే రిలయాడ్ సింగ్ మాన్సేన్ సంస్థలో ఈడీ సోదాలు. కేటీఆర్పై ఈడీ కేసు. కేటీఆర్పై అక్రమ కేసు. ఆహ్లాదంగా ఎట్ హోమ్. క్యాట్లో తెలుగు విద్యార్థుల అవాహాన్ని ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కొత్తగా 2 కార్పొరేషన్లు, 12 మున్సిపాలిటీలు. అబ్బా చూడుండ్రి. మహబూబ్నగర్, మంచిర్యాల పురపాలక సంఘ స్థాయి పెంపు ఉత్తర్వులు జారీ. బీసీ పోస్ట్ మెట్రిక్ వసతి గృహ విద్యార్థిని మృతి. మధ్యాహ్న పరీక్ష రాసిన అనంతరం నీరసంతో ఆసుపత్రికి. మందులిచ్చి పంపిన వైద్యులు. సాయంత్రం కల్లా తేలేసి దుర్మరణం. కళ్ళు తేలేసి కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఘటన. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు డిపిఆర్ వెనక్కి. తాజాగా డిపిఆర్లు పంపించాలని రాష్ట్రానికి లేఖ రాసిన టీసీడబ్ల్యూసీ. మోడల్ స్కూళ్ళలో ప్రవేశాలకు 6 నుంచి దరఖాస్తుల స్వీకరణ అని ఇక్కడ చూడొచ్చు. మరొక వార్త. రాష్ట్రంలో పెరిగిన ఉష్ణోగ్రతలు. ఆదిలాబాద్లో మాత్రం 5.7 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత. అబ్బా చూడు రే, హాస్టళ్ళల్లో చనిపోతూనే ఉన్నారు. మరి 3 వారాల క్రితం వాంకిడి గిరిజన వసతి గృహంలో 9వ తరగతి విద్యార్థి శైలజ మృతి చెందగా, తాజాగా అదే జిల్లాలో మరో వసతి గృహ విద్యార్థిని మరణించడం కలకలం సృష్టించింది. సో తోటి విద్యార్థుల కుటుంబ సభ్యుల కథనం ప్రకారం బెజ్జూరు మండలం అందులగూడ గ్రామానికి చెందిన ఇక్కడ ఈమె చనిపోయింది చూడొచ్చు ముఖ్యంగా. మరి ధరణితో భూదోపిడీకి పాల్పడ్డారు. వాటిని స్వాధీనం చేసుకొని ప్రజలకు తిరిగి అప్పగిస్తాం. అక్రమాలకు నిగ్గు తేల్చేందుకే ఫోరెన్సిక్స్ ఆడిట్ నిర్వహిస్తాం. కృష్ణయ్యలా మరొకరు ఆత్మహత్య చేసుకోకూడదనే భూభారతి తెస్తున్నాం. మంత్రి పొంగులేటి సమాధానం. బిల్లుకు శాసనసభ ఆమోదం. ప్రజల కంటే ఒక వ్యక్తే ముఖ్యం అనుకుంటున్నారా? భారాస సభ్యులపై విరుచుకుపడ్డ అక్బరుద్దీన్. నల్ల బ్యాడ్జీలతో సభకు భారాస సభ్యులు. ఈ రేస్పై చర్చకు ఎందుకు అనుమతించడం లేదు? ఇద్దరి పిల్లల నిబంధన కొనసాగింపు. సవరణ బిల్లులో మార్పు చేయని ప్రభుత్వం. అధికారం పోయినా మారని భారాస ధోరణి కూనంనేని. చర్చ జరగకుండానే మండలి వాయిదా. ఫార్ములా ఈ కార్ రేస్ పైన చర్చకు భారాస పట్టు. బీఏసీలో చర్చించకుండా ఎలా సాధ్యమన్న మంత్రి శ్రీధర్ బాబు. ఎమ్మెల్యేల సభ్యత్వం రద్దు చేయాలి. ఎస్సీ ఎస్టీ వేధింపుల కేసు నమోదు చేయాలి. స్పీకర్ ప్రభుత్వాన్ని కోరిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. సభలో రభస. ధరణి అక్రమాలపై సిబిఐ విచారణ ఎండగడతాం. భారాస నేతలు దోచుకున్న భూములు బయటపెట్టేది ఎప్పుడు? సభలో ప్రశ్నించిన భాజపా సభ్యుడు మహేశ్వర్ రెడ్డి అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. ఏమన్నా ఉన్నాయా వార్తలు? ఇంకా కొన్ని వార్తలు చూసినట్లయితే ఇగో మెక్స్విన్పై వేటు, ఆధిపత్యం నిలుస్తుందా? ప్రపంచ క్రికెట్లో స్పిన్ నైపుణ్యానికి పెట్టింది పేరు. మరి ఇక్కడ వాషింగ్టన్ సుందర్, రవి బిష్నోయ్, సౌరభ్ కుమార్. జైపూర్ బెంగాల్ మ్యాచ్లో ప్లే ఆఫ్స్కు జైపూర్. దేశవాళీ వన్డే పండుగ వచ్చేసింది. జాతీయ చాంప్ ధీరజ్, మెరిసిన ముఖేష్, రాణించిన త్రిష, ఆయుషి. ఆసియా కప్ ఫైనల్లో భారత్, బంగ్లా క్వీన్స్ పాక్ సఫారీలకు పడగొట్టింది. దక్షిణాఫ్రికాపై వన్డే సిరీస్ సొంతం అని ఇక్కడ చూడొచ్చు. ఇక స్టాక్ మార్కెట్ చూసినట్టయితే నష్టవారం. మారుతి ఈవిటారా వస్తుంది. ఒక ఛార్జింగ్తోనే 550 కిలోమీటర్లు విస్తృత స్థాయిలో ఛార్జింగ్ వసతులు. చేతక్ నూతన ఈ స్కూటర్ ఒక ఛార్జింగ్తో 153 కిలోమీటర్ల ప్రయాణం. గిన్నిస్ బుక్లో జిఆర్టీఎల్ జ్యువెలర్స్. సైన్యానికి ఎల్అండ్టీ నుంచి వజ్ర ఫిరంగులు అని ఇక్కడ చూడొచ్చు. అన్లిమిటెడ్ 50% ఆఫర్. తమ విక్రయశాలలో మహిళలు, పురుషులకు, పిల్లలకు దుస్తులపై 50% ఆఫర్ ఇస్తున్నట్లు అన్లిమిటెడ్ సంస్థ ప్రకటించింది. రెడ్ అలర్ట్ సేల్ కింద Classical Polo, Crocodile, Twills, Aurelia, Crimson Club, Rick Rogue వంటి బ్రాండ్ల దుస్తులు 3,000 విలువైన కంటే 3,000 విలువైన ఉచితంగా పొందవచ్చని వివరించింది. క్రిస్మస్ నూతన సందర్భం వేడుకల్లో తాజా కలెక్షన్ అందుబాటులో ఉన్నాయని, వీటిలో కొన్నింటిపై 50% ఆఫర్ ఉన్నట్టు తెలుస్తుంది. గిన్నిస్ బుక్లో జిఆర్టీ జ్యువెలర్స్ చేతక్ ఈ స్కూటర్లు అని ఇక్కడ చూడొచ్చు.
మరి ఇక్కడ శుక్రవారము 8.75 లక్షల కోట్లు, 5 రోజుల్లో 18.43 లక్షల కోట్ల సంపద ఫట్ అని ఇక్కడ చూడొచ్చు. అబ్బా, హోండా కార్ల ధరలు పెరుగుతున్నాయి. ఎంటార్కు 225 కోట్ల ఆర్డర్లు. హైదరాబాదులో వాంగార్డ్ కేంద్రం. తెలుగు రాష్ట్రాల్లో కేబీవీపీ మరో 2 కొత్త శాఖలు అని ఇక్కడ చూడొచ్చు. ఏమన్నా ఉన్నాయి అనున్న వార్తలు చూసినట్లయితే అబ్బా, దొంగలొచ్చారు దొరక్కండి, సైబర్ నేరగాళ్లతో పారా హుషార్. ఎదురొచ్చేది కత్తి చూపరు, దారి కాచి బెదిరించరు, తాళాలు బద్దలు కొట్టరు. కానీ ఒక్క ఫోన్తో నిలువు దోపిడీ చేస్తారు. చిన్న మెయిల్తో బ్యాంకు ఖాతా ఖాళీ చేస్తారు. 5 అంకెల ఓటీపీతో ఆర్థికంగా అతపాలానికి తొక్కేస్తారు. ఒక ఫోన్ కాల్తో మనల్ని నేరస్తులుగా భ్రమింపజేస్తారు. ఆశ అత్యాశ అవగాహన లేమో కారణం ఏదైనా చదువుకున్న వారిని బోల్తా కొట్టించేస్తున్నారు సైబర్ చోరులు. 2024లో విజృంభిస్తున్న సైబర్ నేరాల సంఖ్య రానున్న 2025 మరింత పెరగవచ్చు. అందుకే డిజిటల్ శకంలో అప్రమత్తతే శ్రీరామ రక్ష. ఫార్ములా ఈ రేస్పై తప్పుదోవ పట్టిస్తున్నారు. మరి కేసీఆర్, కేటీఆర్లవి తీవ్రమైన నేరాలు. సీఎం రేవంత్ రెడ్డిని ఛత్తీస్గఢ్ పీసీసీ అధ్యక్షుడు దీపక్ కుమార్ జైన్ మర్యాదపూర్వకంగా కలిశారు. శుక్రవారం పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో కలిసి ఆయన అసెంబ్లీ ప్రాంగణంలో సీఎంను కలిసి పుష్పగుచ్చం అందజేశారు. కేటీఆర్ను 30 వరకు అరెస్టు చేయొద్దు. మరి ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా అబ్బా, కేసీఆర్, కేటీఆర్లవి తీవ్రమైన నేరాలు అని ఇక్కడ చూడొచ్చు. మరి ఇంకా చూసినట్లయితే వార్తలు ఏమన్నా ఉన్నాయా అబ్బా, సభలో రభస. మరి ఇక్కడ చూడొచ్చు, అసెంబ్లీలో పోడియం ఎదుట ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలుపుతున్న బారాస ఎమ్మెల్యేలు హరీష్ రావు, సబితారెడ్డి, కౌశిక్ రెడ్డి, అనిల్ జాదవ్, మాగంటి గోపీనాథ్, పల్లా రాజేశ్వరరెడ్డి తదితరులు. పోడియం వద్దకు దూసుకెళ్తున్న బారాస ఎమ్మెల్యేలు. సభలో రభస, చర్చ జరగకుండానే మండలి వాయిదా, ఇద్దరు పిల్లల కొనసాగింపు అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా ఏమన్నా ఉన్నాయా ఇక్కడ చూసినట్లయితే కాళేశ్వరం ఇన్వెస్టిగేషన్ ఫలితాలు పంపండి, ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో అందలేదు. దీనివల్ల తుది నివేదిక అందజేయడంలో జాప్యం జరుగుతుంది. జైలు నుంచి విడుదలైన రైతుల హత్తుకున్న భావోద్వేగానికి గురైన కుటుంబ సభ్యులు. కంది జైలు నుంచి 17 మంది లగచర్ల రైతుల విడుదల. మరి ఇక్కడ చూడొచ్చు. అబ్బా, ఏమన్నా ఉన్నాయా? ఇన్ని రోజుల బట్టి జైల్లో ఉన్నారు చూడుర్రి, ఎంత ఘోరమైందో. మరి సంగారెడ్డి జిల్లా కంది కేంద్ర కర్మాగారం నుంచి 17 మంది లగచర్ల రైతులు శుక్రవారం విడుదలయ్యారు. వాస్తవానికి గురువారమే విడుదల కావాల్సి ఉండగా న్యాయస్థానము బెయిలు పడింది, వాయిదా పడింది, వారానికి వాయిదా పడింది. నవంబర్ 11న వికారాబాద్ కొండంగల్ నియోజకవర్గం లగచర్లలో అధికారులపై దాడి ఘటన విషయంలో దళిత మరి జైలు తరలించిన విషయం తెలిసిందే. జైలు నుంచి బయటకు వచ్చిన బాధిత రైతులను చూడగానే వారి కుటుంబ సభ్యులు భావోద్వేగానికి గురై కన్నీరు మున్నీరు పర్వంతమయ్యారు. ఇదే కేసులో ఏటుగా ఉన్న సురేష్తో పాటు పలువురు ఖైదీలు విడుదల కావాల్సి ఉందని జైలు శాఖ వర్గాలు తెలిపాయని ఇక్కడ కూడా చబ్బా ఏమన్నా ఉన్నాయా చూసినట్లయితే, అంబేద్కర్ను అవమానపరిచింది కాంగ్రెస్ పార్టీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అని ఇక్కడ చూడొచ్చు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న భాజపా ఎంపీ ప్రతాప్ చంద్ర పడంగిని పరామర్శిస్తున్న లక్ష్మణ్, కిషన్ రెడ్డి, బండి సంజయ్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా 5.25 కిలోల బాల భీముడు జననం, 500 గ్రాముల ఆడ శిశువుకు పునర్జన్మ అని ఇక్కడ చూడొచ్చు. శిశువుతో తల్లి అని ఇక్కడ ముఖ్యంగా చూడొచ్చు. రాజ్యాంగ దేశ ప్రజలకు ఒక కవచం జగ్గారెడ్డి. మోహన్ బాబు వ్యక్తిగత హక్కులకు భంగం కలిగించరాదు, ఢిల్లీ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు. రాహుల్ వ్యక్తిత్వాన్ని దెబ్బతీసింది భాజపా కుట్ర, రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్. ధాన్యాన్ని జీవితంలో బాగు చేసుకోవాలి జ్ఞానాన్ని అని భాగస్వామ్యం చేసుకోవాలని అంటున్నాడు ఇక్కడ. అబ్బా ఏమన్నా ఉన్నాయా చూడుర్రిగా, మస్తున్నాయి ఇలా వార్తలు చూసినట్లయితే. మరి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు డిపిఆర్ వెనక్కి మరి ఇక్కడ కూడా ముఖ్యంగా మరిన్ని వార్తలు చూసినట్లయితే, అభివృద్ధేతర వ్యయం పెరుగుదలతో ప్రగతికి అవరోధం, అర్హులకే పదోన్నతులు కల్పించాలి, సీఎంకు ఫిషరీస్ గ్రాడ్యుయేట్ సంఘం వినతి. తుమ్మిడి హడ్డి వద్ద నీళ్లు లేవని నాటి సీఎం ఆలోచనతోనే ప్రాణహిత నుంచి కాళేశ్వరం మార్పు, జస్టిస్ ఘోష్ కమిషన్ ఎదుట శ్రీరామ్ వెదిర వెల్లడి. సిడబ్ల్యూసి ఏనాడు చెప్పలేదు, తుమ్మిడి హెడ్డి నుంచి ఎల్లంపల్లికి నీళ్లు తేవాలి, ఆచార్య కోదండరాం. వ్యవసాయానికి ఉజ్వల భవిష్యత్తు, రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. సాగుకు యువతకు ముందుకు రావాలి, తుమ్మల. వ్యవసాయ వర్సిటీ వజ్రోత్సవాల ప్రారంభం. కిసాన్ మేళా రైతులు తీసుకొచ్చిన మొక్కజొన్న పరిశీలిస్తున్న జిష్ణుదేవ్ వర్మ, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఏపీ విసి జానయ్య తదితరులు. మరి ఇక్కడ కూడా దక్షిణ మధ్య రైల్వే ఉద్యోగులకు అతి విశిష్ట సేవా పురస్కారాలు. 25 నుంచి జనవరి 9 వరకు రైళ్ల రాకపోకలకు అంతరాయం. అయ్యో, 25 నుంచి జనవరి 9 వరకు కాజీపేట కొండంగల్ సెక్షన్లో మరి ఘోరం ఉన్నది. ఐకాస నాయకులు ఆటో కార్మికులకు అరెస్టు చేస్తున్న పోలీసులు, ఆటో డ్రైవర్ల చలో అసెంబ్లీ ఉద్రిక్తత మరి ఇక్కడ చూడొచ్చు. అప్పుల బాధతో నేత కార్మికుడి ఆత్మహత్య. నది తీరంలో ప్రాంతం నయనానందకరం. ఓవైపు గోదావరి పరవళ్ళు, మరొక వైపు శ్రీరామ్ సాగర్ బ్యాక్ వాటర్. నిర్మల్ జిల్లా దివాలాపూర్ మండలం సముందర్పల్లి అనుబంధ గ్రామం రత్నాపూర్ కాలనీ అందమైన ద్వీపకల్పంలా ఇక్కడ కనబడుతుందని చూడొచ్చు. కాళేశ్వరం కమిషన్ గడువు పెంపు, జనవరిలో గత ప్రభుత్వంలోనే పలువురు విచారణ పిలిచే అవకాశం. దుస్తులు కుట్టుపని దర్జీలకే ఇవ్వాలి, మంత్రులకు మేర సంక్షేమ సంఘం వినతి. బావిలో శవాలై తేలారు, బాలుని తీసుకెళ్లిన బాబాయి, కర్ణాటకలో అనుమానాస్పదంగా ఇద్దరు మృతి అని ఇక్కడ చూడొచ్చు. అబ్బా ఏమన్నా ఉన్నాయి ఆ వార్తలు చూసినట్లయితే. మరి కేటీఆర్పై అక్రమ కేసు అని అంటున్నారు ఇక్కడ చూడొచ్చు. సమతుల్య ఆహారంతోనే సంపూర్ణ ఆరోగ్యం. అధ్యక్ష, మిగిలింది 38 రోజులే, పెండింగ్ పనులు జాడేది నేడు నగరపాలక సర్వసభ్య సమావేశం అని ఇక్కడ చూడొచ్చు. కూలీ దొరికేనా? స్మార్ట్ సిటీ పనులు అసంపూర్తి, పూర్తయ్యేదెన్నడో ఆర్ఓబిఆర్ నిర్మాణం, రైల్వే గేటు వద్ద వాహనదారుల నిరీక్షణ. మరి కరీంనగర్ ఆర్ఓబిఆర్ నిర్మాణ పనుల విషయంలో విపరీతమైన జాప్యం నెలకొంటుంది. కరీంనగర్ చొప్పదండి మార్గంలో రైల్వే ట్రాక్ వద్ద నిర్మిస్తున్న దీని సకాలంలో పూర్తి చేయలేకపోవడం వాహనదారులకు అవస్థలు పడుతున్నారు అని ఇక్కడ చూడొచ్చు. నిత్యం వేలాది వాహనాలు వెళ్లే మార్గం ప్రస్తుతం అస్తవ్యస్తంగా తయారైంది. ఒకవైపు చకచక పనులు జరగక మరొక వైపు వెళ్లే ప్రయాణికులకు అనువైన రోడ్డు లేక మాటల్లో చెప్పాలంటే అవస్థల్ని ఎదుర్కొంటున్నారు. పైగా రోజుల్లో దాదాపు 16-20 సార్లు లెవెల్ క్రాసింగ్ వద్ద గేటు పడుతుండడంతో పడినప్పుడల్లా 10 నుంచి 15 నిమిషాలు ఇరువైపులా ట్రాఫిక్ నిలిచిపోవడంతో ఆ రోడ్డు వైపు వారికి నరకంగా కనిపిస్తుంది. కనిపించని సూచికలు, తరచు ప్రమాదాలు, చివరి రహదారి పాలే, స్వల్పంగా తగ్గిన పత్తి ధర, అన్నదాతకు బురడి అడ్డగోలు దోపిడీ. కరీంనగర్ గ్రామీణ మండలం చెర్లబూత్కూరులో నాటుకు సిద్ధం చేస్తున్న రైతులు అని ఇక్కడ చూడవచ్చు. మానవతావాదంతో శారీరక మానసిక దృఢత్వం, పదార్థ ధర్మాల్లో గుణాత్మక మార్పులు అని ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా మరిన్ని వార్తలు చూసిన అభిరుచి పెంచి సాహితీవేత్తలకు తీర్చిదిద్ది మరి ఇక్కడ చూడవచ్చు. సుల్తానా బ్యాక్ సేవలు అభినందనీయం అని ఇక్కడ చూడవచ్చు. మరి ధాన్యం ప్రశాంతత జీవన వ్యాగం, స్వేచ్ఛా పట్టణానికి గుర్తింపు, కోరుట్ల బల్దియా కేంద్రంగా ప్రభుత్వ పురస్కారం, పనుల్లో పారదర్శకత పెంచేలా ఉపాధి హామీ పనుల్లో కూలీలు, రవీందర్ ఎంపీడీఓ ధర్మపురి అని ఇక్కడ చూడవచ్చు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో జరుగుతున్న అవకతవకలు నిర్మూలించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సాధించిందని ఇక్కడ చూడవచ్చు. మనం అబ్బా ఏమన్నా ఉన్నాయా ఇక వార్తలు చూసినట్లయితే చూడండి, అబ్బా మస్తున్నాయి అనుకోర్రి. వార్తలే వార్తలే. గగనతల రక్షణకు మహా అని ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా మరి వార్తలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని న్యూస్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా ఇక చూడండి ఇంకా మరి నీట్ యూజీ అడ్మిషన్ల ప్రత్యేక కౌన్సిలింగ్ అధికారులకు సుప్రీంకోర్టు ఆదేశం. కొబ్బరి కనీస మద్దతు ధర పెంపు, నిరసనలు ప్రకంపనలు. అమిత్ షా వ్యాఖ్యలు, ఎంపీల తోపులాటపై చర్చలు చల్లారని అగ్గి. అధికార విపక్ష సభ్యుల పోటాపోటీ ప్రదర్శనలు. తోపులాటల కేసులో ఢిల్లీ క్రైమ్ బ్రాంచ్ చేతికి. రాహుల్ గాంధీని విచారణకు పిలువనున్న పోలీసులు. ఐసీయూలో ఇద్దరు ఎంపీలు. ఓంప్రకాష్ చౌటాలా కన్నుమూత. జైపూర్లో గ్యాస్ ట్యాంకర్ ట్రక్కు ఢీ. అల్విదా ఉస్తాద్ జాకీర్ హుస్సేన్ అంత్యక్రియలు పూర్తి. రాజస్థాన్ రాజధాని జైపూర్లో జాతీయ రహదారిపై ఓ ఎల్పీజీ ట్యాంకరు ట్రక్కు ఢీకొన్నాయి. అనంతరం ఎల్పీజీ ట్యాంకర్పై నుంచి గ్యాస్ లీక్ అవడంతో భారీ ఎత్తున మంటలు ఎగిసిపడ్డాయి. గ్యాస్ కారణంగా మంటలు ట్యాంకర్ సమీపంలోని ఇతర వాహనాలకు వ్యాపించడంతో 11 మంది ప్రాణాలు కోల్పోయారు. మరో 35 మంది తీవ్రంగా గాయపడ్డారు. దాదాపు 300 మీటర్ల మేర వ్యాపించిన ఈ మంటలు దాడికి 37కు పైగా వాహనాలు దగ్ధమయ్యాయని చూడొచ్చు ఇక్కడ. అడవిలో కారు, అందులో 52 కిలోల బంగారం. అబ్బా చూడుండ్రి, ఒక కథలాగానే ఉంది. రూపాయలు 10 కోట్ల నగదు కూడా స్వాధీనం చేసుకున్న భోపాల్ లోకాయుక్త పోలీసులు. మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్ శివార్ల అడవిలో విడిచిపెట్టిన ఇన్నోవా వాహనం నుంచి సుమారు 40 కోట్ల విలువైన 52 కేజీల బంగారం, 10 కోట్ల నగదును ఆదాయ పన్ను శాఖ రాష్ట్రంలో లోకాయుక్త పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అబ్బా రాష్ట్రంలో ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు, స్థిరాస్తి సంస్థల మధ్య సంబంధాలు ఉన్నాయన్న ఆరోపణలు ఈ ఘటనను బలంగా చేకూరుస్తుంది. అడవి గుండా బంగారము అక్రమ రవాణా చేస్తున్నట్లు గురువారం రాత్రి అధికారులకు సమాచారం అందింది. దీంతో భోపాల్ శివారు మెందోరి అటవీ ప్రాంతానికి 30 వాహనాల్లో 100 మంది పోలీసులు చేరుకొని ఇన్నోవాను చుట్టుముట్టారు. అనంతరం వాహనంలో ఎవరు లేనట్లు నిర్ధారించుకొని తనిఖీ చేయగా బంగారు నగదు ఉన్న 2 సంచులు లభించాయి. వాహనంలో గ్వాలియర్ వాసి చేతన్ గౌర్కు చెందినదిగా గుర్తించారు. ఈ సంపద ఎవరిదనే విషయంపై ప్రస్తుతం రాష్ట్ర దర్యాప్తు జరుగుతుంది. అబ్బా చూడరి. పార్లమెంటు ఆవరణలో నిర్వహించిన ప్రదర్శనలో పాల్గొన్న ఇండియా కూటమి ఎంపీలు ప్రియాంక గాంధీ, కనిమొళి, డింపుల్ యాదవ్ తదితరులు. అబ్బా ఏమన్నా ఉన్నాయా వార్తలు? మరి ఇక చూడరు. విడాకులు తీసుకొని కూతుర్ని బ్యాండ్ మేళంతో వేడుకగా ఇంటికి తీసుకొచ్చాడు తండ్రి. అనక బంధుమిత్రులందరూ భారీ విందు ఏర్పాటు చేశారు. జార్ఖండ్లో జరిగిన ఈ ఘటన దేశమంతా చర్చనీయమైంది. హర్యానాలో మంతీజ్ అనే యువకుడు తన భార్యతో విడిపోయి ఏడాది గడిచిన సందర్భంగా ఆమెను పోలిన బొమ్మను తయారు చేయించి ఆమె సమక్షంలో స్నేహితులకు గ్రాండ్ పార్టీ ఇచ్చాడు. ఇది అంతర్జాలంలో వైరల్ అయింది. పార్టీ ఉంది పుష్ప డైవర్స్ అయ్యాక.
ఒక అమ్మాయి, అబ్బాయి ఎక్కడో పరిచయం అవుతారు. మాటలు భావాలు పంచుకుంటారు. మనసులు తర్జుమా చేసుకుంటారు. జీవితం కలిసొస్తుంది. విజేతలు 2024. కోటి జీతం ఆగిపోతే? ఏడాదికి కోటి రూపాయల జీతం. ఇలాంటి ఉద్యోగం ఎవరైనా ఉన్నపళంగా వదిలేస్తారా? ముంబైకర్ వరుణ్ హఫీజా హైజా అనే పనిచేశాడు. ఉద్యోగం ఒత్తిళ్లు భరించలేక కొన్నాళ్ళు మానసిక ప్రశాంతంగా ఉండడం కోసం. మరి అతడి స్థానంలో మీరేంటో ఖర్చులు, ఈఎంఐలు ఊహించుకునే జీవితం భయంకరంగా ఉంది కాదు. కానీ మరి ఇక్కడ ఆయన ఉద్యోగం మానేసిన. ఓహో అలాగా. మరి వార్తలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని న్యూస్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
అయ్యో.